Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనాన్ని చూసుకుందాం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మరి వాక్యం ఎంతో క్లియర్గా చెప్తా ఉంది. మొదటగా దేవునికి లోబడి ఉండాలి, మొదట ప్రార్థన చేసే వారిగా ఉండాలి, మొదట దేవునికి విధేయత చూపించే వారిగా ఉండాలి. అప్పుడు దేవుని ఆత్మను నీవు పొందుకుంటావు. ఆ తర్వాత అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. చాలా మంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, అపవాది మా ఇంట్లో ఉన్నాడండి, మా కుటుంబంలో ఉన్నాడండి, నా జీవితంలో ఉన్నాడండి, ఎన్నో శ్రమలు ఉన్నాయండి, కష్టాలు ఉన్నాయండి, అనారోగ్యం ఉందండి, అప్పులు ఉన్నాయండి, మాకు ఎన్నో బాధలు ఉన్నాయండి, అపవాది మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడండి, వాళ్ళు చాతబడి చేసినారండి, మా జీవితంలో ఇబ్బందులు కలుగుతున్నాయి, గొడవలు కలుగుతా ఉన్నాయి అని చెప్తా ఉంటారు. చూడండి, మీరు చేయవలసింది అపవాదితో పోరాటం కాదు. అపవాదితో నువ్వు పోరాటం చేయలేవు, వాడు నీకంటే బలవంతుడు, నీవు వాణ్ణి కొట్టలేవు, వాణ్ణి ఎదిరించలేవు, నీవు ఒక బలహీనుడవు. అయితే నీవు అపవాది కంటే బలవంతుడైన దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవునికి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అపవాదిని ఎదిరించాలంటే ఒకటే మార్గము, మనము ప్రార్థనా పరులుగా జీవించాలి. వాక్యం అనే ఖడ్గం పట్టుకొని అపవాది యొక్క తంత్రములతో మనం పోరాడాలి. ఏమండి, ఎంతమంది వాక్యాన్ని రెగ్యులర్గా చదువుతున్నారండి? ఆపదొచ్చినప్పుడు వాగ్దానాలను నీవు ఆశ్రయిస్తున్నావా? ఏమండి, ఇబ్బంది కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు నీవు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయగలుగుతున్నావా? అలాంటి వారే అపవాదిని జయించగలరు, అలాంటి వారే అపవాదిని ఎదిరించగలరు. లేదంటే నేను ఎదిరించలేకపోతున్నాను, చాలా బలహీన పడిపోతా ఉన్నాను, నీరసించిపోతున్నాను అంటే నీ ఆత్మీయ జీవితంలో ఏదో లోపం ఉన్నది, నీవు ఇంకా దేవుణ్ణి సరిగ్గా వెతకడం లేదు, నీవు మందిరానికి వెళ్ళడం లేదు, ప్రార్థనలో గడపడం లేదు, ఉపవసించి ప్రార్థన చేయడం లేదు, నీ దృష్టి ప్రభు వైపు లేదు. కాబట్టి ఇవన్నిటినీ మనం సరి చేసుకున్నట్లయితే అపవాదిని ఎదిరించవచ్చు. అనేక సంవత్సరాల నుంచి ఉన్న గడ్డు సమస్య అయి ఉండొచ్చు, అప్పుల బాధ అయి ఉండొచ్చు, అనారోగ్యం అయి ఉండొచ్చు, ఉద్యోగం ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం రావట్లేదేమో, వివాహం జరగట్లేదేమో. నీవు దేవునికి లోబడి ఉండు, అపవాదిని ఎదురు నుండి పారిపోతాడు. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా నీకు లోబడుతున్నావు, మీరే మా ప్రభు, మీరే మా రక్షకుడు. అయ్యా మీకు లోబడి ప్రార్థన చేస్తున్నాము, అపవాదిని వెళ్ళగొట్టండి. మా జీవితంలో ఉన్న కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు అన్నీ తొలగించి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి స్వస్థపరచుమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.